నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న కృష్ణుడి విగ్రహం చూడండి. ఇది టెక్సాస్లో డాలస్లో మా ఫ్రెండ్ హైమా వాళ్ళ ఇంట్లో ఉన్న కృష్ణ విగ్రహం అన్నమాట. ఇక ఈ పక్కనున్న చిన్న కృష్ణుడేమో నాట్య కృష్ణుడు, ఈ కృష్ణుడేమో కాళింది మర్దన కృష్ణుడు, మధ్యలో ఉన్న ఈ కొత్త కృష్ణుడు ఇప్పుడు కొత్తగా తీసుకున్నారన్నమాట. ఇది కుంభకోణం నుంచి తెప్పించుకున్నారట వాళ్ళు. షిప్పింగ్ మొత్తం అంతా కలిపి దాని కాస్ట్ కలిపి $1000 అయిందిట. కృష్ణుడి విగ్రహం చాలా అందంగా ఉందండి. పెద్ద తామర పువ్వులు అంటే ఆ కళ్ళు, ఆ కూటేరు ముక్కు, ఆ కాలు వయ్యారంగా పెట్టుకున్న కాలు, ఆ వేణువు ఎంత అందంగా ఉందో. వాళ్ళ ఆయన విజయ్కి కృష్ణుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇదిగో ఇంతకు ముందున్న కృష్ణుడు ఇది. ఇంటి నిండా కృష్ణుడి విగ్రహాలే. చాలా నారాయణుడి విగ్రహం కూడా ఇంకా ఉంది. ఆ వెనకాతల తంజావూరు పెయింటింగ్స్ ఉన్నాయి, రామపట్టాభిషేకంది. ఇలా కృష్ణుడి విగ్రహాలను చూస్తే రెండు కళ్ళు చాలా అన్నమాట చూడడానికి.